అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు ప్రాణంగా ప్రేమించిన స్త్రీ ఈ రోజు మిమ్మల్ని విడిచిపోవడంతో మీరు తట్టుకోలేరు. డిప్రెషన్ లో కూడా పోవచ్చు. కానీ అదే సమయంలో మీ తల్లిదండ్రుల వల్ల మీకు జీవితం అంటే ఒక అర్థం తెలిసి వస్తుంది. వారి కోసమే బ్రతుకుతారు. మీరు సాధించాలని నిర్ణయించుకున్న లక్ష్యం అంత సులభం కాదు, కానీ మీరు దానిని సాధించడం సాధ్యమవుతుంది. అంతరాయానికి భయపడవద్దు. కెరీర్ పనిలో మార్పు కోసం సరైన సమయం ప్రారంభమవుతుంది. వెన్ను నొప్పికి సంబంధించినటువంటి సమస్య ఆరోగ్యం విషయంలో తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు డాక్టర్ను సంప్రదించవలసి వస్తుంది. యోగా, వ్యాయామం చేయవలసి వస్తుంది. మీకు జీవితంలో ముందుకు సాగడానికి అవకాశం అయితే లభిస్తుంది. ఇతరుల ఆలోచనలు మరియు విషయాల ద్వారా ప్రభావితం కావచ్చు. పని పరంగా రోజు మీకు అనుకూలంగానే ఉంది. ఆర్థిక పరిస్థితి గురించి జాగ్రత్తగా ఉండవలసిన సమయము. ఎలా చేయాలో ఏంటో మీరు కరెక్ట్ గా తెలుసుకొని పనులు ప్రారంభించవలసి ఉంటుంది. తల్లిదండ్రులు తమ పిల్లలతో స్నేహపూర్వక ప్రవర్తనను కలిగి ఉండాలి. ఎక్కువగా వారిని అరికట్టడం ద్వారా వారు తమ ఆత్మవిశ్వాసాన్ని తగ్గించుకుంటారు. ఎలాంటి కదలికలు చేయడం ద్వారా సమయము మరియు డబ్బు నాశనం అవుతుంది. ఇలాంటి కదలికలు చేయవద్దు. వ్యాపార కార్యకలాపాలు మెరుగవుతాయి. ప్రయోజనకరమైన ఒప్పందం ఉండవచ్చు. చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బు సంబంధిత లావాదేవీలు చేసేటప్పుడు నిర్లక్ష్యం అసలు వహించవద్దు. ఉద్యోగంలో ఏ భాగస్వామితోనైనా వివాదం చేయవద్దు. భార్య భర్త మధ్య సంబంధం మెరుగవుతుంది. ప్రేమ వ్యవహారాలు తీవ్రతరం అవుతాయి మరియు భావోద్వేగ పరంగా బాగానే ఉంటాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. కానీ ఆరోగ్యం విషయంలో కాస్త వెన్నుకు సంబంధించినటువంటి సమస్యలు కూడా గ్యాస్ కి మరియు ఆమ్లత్వంతో సమస్యలు అయితే ఉంటాయి. అయితే మీరు దీని కొరకు డాక్టర్ను సంప్రదించవలసి ఉంటుంది. ఆహారం విషయంలో జాగ్రత్త తీసుకోవాలి మరియు యోగా, వ్యాయామం లాంటివి ఈ రోజు నుండి ప్రారంభించాల్సి ఉంటుంది. ఆహారం విషయంలో జాగ్రత్త వహించాలి మరియు పానీయాల విషయంలో కూడా జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. మీరు మీ మీ యొక్క జీవిత వైఖరిని కూడా మార్చుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతానికి మీరు ఈ రోజు ఈ ప్రా ఈ యొక్క మీరుండే ప్రాంతంలో మీరు చాలా జాగ్రత్త వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు మీరు ఏకాంతంలో ఉండడం వల్ల లక్ష్యం కోసం మిమ్మల్ని తీవ్రంగా ఉంటారు. ప్రజలను దూరంగా ఉండడం వల్ల మీరు అపార్థాన్ని పెంచుకోలే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. స్థిర లక్ష్యాలను నెరవేర్చుకోండి. సంబంధాన్ని మెరుగుపరచుకోండి. చాలా ప్రయత్నాలు అయితే చేయవలసి ఉంటుంది. ఈ రోజు మరి లక్ పాజిటివ్ గా ఆలోచించాలి. మీరు రిలాక్స్ అవడానికి మీకు ఈ రోజు సమయం అయితే దొరుకుతుంది. లక్కీ సంఖ్య చూసినట్లయితే ముప్పై ఆరు. లక్కీ కలర్ అయితే మరి నేవీ బ్లూ. మరి నేటి పరిహారంలో నల్ల పసుపు కొమ్మలు ఐదు తీసుకొని వాటిని చక్కగా ఎర్రటి కొత్త బట్టలో మూట కట్టి మీరు ఈరోజు ఆ మూటను మీరు బయటకు వెళ్ళేటప్పుడు మీ దగ్గర ఉంచుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా పరిహారం చేయటం వల్ల మీకు ఏ విధమైనటువంటి నెగటివ్ ఎనర్జీ అనేది ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా కూడా ఆ ప్రయోగాలు మీ దరి చేరవు. మీకంతా కూడా అన్ని శుభాలే కలుగుతాయి. మీరు ఏ పని కొరకు అయితే బయటకు వెళ్తున్నారో ఆ పనిలో సఫలీకృతం అవుతారు. తర్వాత మీరు రామాలయాన్ని దర్శించండి. తర్వాత మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.